హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో పచ్చి బఠానీతో పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1.5 కప్పు బియ్యాన్ని గిన్నెలో వేసేసుకుని కడిగేసి ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మామూలు బియ్యంతోనైనా చేసుకోవచ్చు. స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకుని 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కాగనివ్వండి. ఆయిల్ ఇలా కాగగానే హోల్ గరం మసాలా, బిర్యానీ దినుసులు వేసేసుకుని వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిపోగానే ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. 2 పచ్చిమిర్చిలను కూడా నిలువుగా చీరేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోండి. ఉల్లిపాయలు బాగా మంచి రంగు వచ్చే వరకు వేగాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత కాస్త పుదీనా, కాస్త కొత్తిమీరను వేసుకుని వీటిని కూడా ఇలా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగించేసుకుని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని 1.5 స్పూన్ వరకు పలావ్ మసాలాను వేసుకుని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా ఇలా మెత్తగా గుజ్జులా అయిపోయిన తర్వాత చిన్న కప్పు పచ్చి బఠానీలను 5 నిమిషాలు ఉడికించి వేసుకోండి. పచ్చి బఠానీని ఇలా ఉడికించి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. 2 స్పూన్ల పెరుగును కూడా వేసుకోండి. కొంచెం సేపు ఈ మసాలాలన్నింటినీ మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంచేసుకుని ఆ బియ్యాన్ని వేసుకోండి. ఈ బియ్యాన్ని కూడా మసాలాలతో కలిపి వేగనివ్వండి. ఇప్పుడు వీటికి సరిపడా నీళ్లను పోసుకోవాలి. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి నీళ్లు ఎక్కువ తక్కువ పడతాయండి. దాన్ని బట్టి చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని ఈ నీళ్లు కనుక కొంచెం చప్పగా ఉంటే మరి కొంచెం ఉప్పుని వేసి కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని ఉడకనివ్వండి. ఈ నీళ్లు సగం పైగా ఎగిరిపోయిన తర్వాత 100 గ్రాముల పన్నీర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని కొంచెం ఆయిల్ కడాయిలో వేసుకుని ఈ ముక్కలకు సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసి తీసుకున్న ముక్కలండి ఇవి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకుని మరలా ఒకసారి కలిపేసి మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ రైస్ను ఉడికించుకోవాలి. చెమ్మంతా ఎగిరే వరకు తక్కువ మంటపైన మగ్గించుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ పలావ్ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.